మొన్న జరిగిన ఆటో ఉద్దాంతం, ఆ ఆటో కానూరు నుంచి తణుకు రావటం జరుగుతూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి అతను అక్కడ ఎక్కించుకుని ఇక్కడ దింపటం, ఇక్కడ ఎక్కించుకుని అక్కడ దింపటం, ఈ సర్వీస్ చేస్తూ ఉంటాడు. పంజా దుర్గారావు అనే వ్యక్తి, ఈయన పంజా దుర్గారావు అనే వ్యక్తి ఆటో, ఈయన జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. తర్వాత నేను ఎమ్మెల్యేగా నేను, మా అబ్బాయి సునీలు, అలాగే శ్రీనివాస్ గారు. అయితే అతను ఆటో వెనకాల బొమ్మలు ఉంటాయి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చాలామంది రాధాకృష్ణ బొమ్మలు ఉన్నాయి. ఏనాడు మనం ఎవరిని కూడా, ఎవరిష్టం వాళ్ళది, ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో వాక్ స్వతంత్రం ఉంది, అది అదుపు తప్పి మాట్లాడకుండా. అలాగే ఎవరిష్టం వారిది. నేను ఏనాడు కూడా పది మందిని పెంచుకోవాలని చూశాను కానీ తుంచుకోవాలని చూడలేదు. కానీ ఈయన జరిగిన విషయం ఏంటంటే, మొన్న ఈయన ఆటో కానూరు నుంచి బయలుదేరి ఉండ్రాజవరం దాటుకుని ఆటో వచ్చింది. ఆ ఆటో వెళ్తుండగా వెనకాల ఆయన ఇంట్లోంచి రాధాకృష్ణ గారు కారు రావటం జరిగింది. ఆ కారు వచ్చిందని చెప్పి చూసి ఇతను పక్క తీసి ఆపినా ఆయన వెనకాలే ఉండటం జరిగింది. మళ్ళీ కొంత దూరం వెళ్ళాక మళ్ళీ ఆ కారుకి సైడ్ ఇవ్వాలనే ఉద్దేశం మీద పక్కన ఆపినా ఆయన మళ్ళీ ఆపుకునే కూర్చున్నాడు వెనకాల. మళ్ళీ ఉండ్రాజవరం జంక్షన్ దాటిన తర్వాత కూడా ఆయన ఆపినా మళ్ళీ ఆయన వెనకాలే ఉండటం జరిగింది. సరే, ఆయన ఆటో తీసుకుని వెళ్తాం. రిలయన్స్ ట్రెండ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కారు ఆయన వచ్చి ఆటోకి అడ్డం పెట్టారు. చూడండి, ఆయన కారు చూసారా వస్తుంది, అది జెండా కారు చూసుకోండి. ఆ కారు ఎవరు అడ్డం పెట్టారు? అది ఆటో అడ్డం పెట్టారా, కారు అడ్డం పెట్టారా? మీరు గమనించాలి. ఇది ఇదిగో సీసీ ఫుటేజ్. కారు వచ్చి ఆటోకి అడ్డం పెట్టి ఒక కుర్రోడు దిగి ఆ దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత ఇతన్ని దుర్భాషలాడతాం, అతనే చెప్తాడు నోటితోటి, దుర్మార్గమైన మాటలు దుర్భాషలు మాట్లాడి చాలా పచ్చిగా మాట్లాడటం జరిగింది. ఇంకా నా దగ్గర డైరెక్ట్ ఫుటేజ్ ఉంది ఆయన మాట్లాడిన మాటలు, కానీ నాకు సంస్కారం ఉంది కాబట్టి అది బయట పెట్టను. నా దగ్గర ఉంచాను, ఎవరి దగ్గర లేదా ఆ అవతలోడి దగ్గర కూడా డిలీట్ చేశాను. అది నా దగ్గర పెట్టి ఇచ్చేది. నేను ఒక ఎమ్మెల్యే చేస్తున్నాను, ఒక మంత్రిని చేస్తున్నాను, జడ్పీ చైర్మన్ చేస్తున్నాను.
ఒక బాధ్యతారహితంగా అది నేను చూపించడం భావ్యం కాదు. కానీ ఇది చూశారు కదా, ఇక్కడ కారు ఎవరు అడ్డం పెట్టి కూర్చోబెట్టారు, ఎక్కడి నుంచి ఫాలో అవుతా, మీ ఇంటి దగ్గర నుంచి మీరు రిలయన్స్ కాడికి వచ్చిన తర్వాత ఆ కారుకి అడ్డం పెట్టి అతను నువ్వు ఇలా పెడతావా పోస్టింగ్లు, నువ్వు అలా పెడతావా పోస్టింగ్లు, ఇతనిది పోస్టింగ్లు మీరు వెరిఫై చేసుకున్నారు పోలీసు వారు మొన్న. నిజంగా అతన్ని దుర్భాషలాడి అదాడి ఆర్టీఓకి ఫోన్ చేసి సీఐకి ఫోన్ చేసి తీసుకెళ్ళి అరెస్ట్ చేయించి బండి ఏమో ఆర్టీఓ సీజ్ చేశారు. ఈ విచిత్రం చూడాలి, ఇది ఎంత విచిత్రంగా ఈ ఆటోని సీజ్ చేశారో తెలుసా? ఈస్ట్ గోదావరి ఆటో ఇక్కడికి వచ్చిందని చెప్పి సీజ్ చేశారు. ఈస్ట్ గోదావరి ఆటో, ఇది కానూరు ఈస్ట్ గోదావరిలోకి వస్తుంది, ఈయన వెస్ట్ గోదావరిలోకి వచ్చాడు, అందుకని చేశారు. ఇప్పుడు మన కమ్మ కళ్యాణ మండపం ఎక్కడుంది? ఎక్కడుంది బాబు?
ఈస్ట్ గోదావరి అండి.
కమ్మ కళ్యాణ మండపం ఎక్కడుంది? మరి ఈస్ట్ గోదావరిలో ఉన్న కమ్మ కళ్యాణ మండపంకి ఎన్ని ఆటోలు వస్తాయి, ఎన్ని కార్లు వస్తాయి, ఎన్ని మోటార్ సైకిళ్ళు వస్తాయి, ఇవన్నింటినీ సీజ్ చేస్తారు వాళ్ళు. సీజ్ చేసి మూడు వేల నాలుగు వందలు ఫైన్ వేస్తే ఆ ఫైన్ కూడా ఇమీడియట్లీ నేనే కట్టించేశాను. కానీ ఆటో ఎవరే? ఆటో ఇవ్వమంటే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నారు. సరే ఆటో సంగతి తర్వాత చూద్దామని చెప్పి మన అడ్వకేట్లు మన నాయకులు అందరూ కూడా అక్కడ సీఏ గారి దగ్గరకు వచ్చి ఇచ్చేస్తే మరి ఇతను ఇరవై వేల ఇరవై వేల పోస్టింగ్లు పెట్టాడు ఉన్నాడు, అందులో వెరిఫై చేస్తామని చెప్పి వెరిఫై చేయటం. తర్వాత మూడు గంటలకి వీళ్ళు పొద్దున్న తీసుకెళ్తే మూడు గంటలకి ఆయన రిపోర్ట్ ఇవ్వటం, ఆ రిపోర్ట్ని బట్టి వెరిఫై చేస్తే తెల్లవారి మూడు గంటలకు మళ్ళీ ఈయన్ని రిలీజ్ చేసే కార్యక్రమం. ఏ ఒక్క దాంట్లోనూ కూడా ఇతను తప్పు మాట్లాడు, ఓన్లీ సబ్జెక్ట్ మీదే. ఇతను ఇరవై వేలు కాదు నలభై వేల వీడియోస్ ఉన్నాయి, ఇరవై వేలు కాదు నలభై వేలు. ఒక్క వీడియో కూడా సబ్జెక్టు పరంగానే ఉంటుంది కానీ ఒక్క బూతు మాట కూడా మాట్లాడు. అతను జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం, అతను జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకున్నారు, నా బొమ్మ వేసుకున్నారు, మా అబ్బాయి బొమ్మ వేసుకున్నారు, సిద్ధార్థ బొమ్మ కూడా ఉంది. ఇతని హక్కుని అడ్డగించి కారుతోటి దుర్భాషలాడి దుర్మార్గంగా మాట్లాడి చాలా కించపరిచాడు ఆయన్ని. అయినా సరే అతను ఒకటే మాట అన్నాడు, మీ అమ్మగారు మా అమ్మగారు ఒకటేనండి, మీ అమ్మ మీకెంతో మా అమ్మ మాకెంతేనండి అన్న మాట తప్పించి ఇంకో మాట మాట్లాడిన వ్యక్తి. అతన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి మరి ఒక రోజు ఇరవై నాలుగు గంటలు పోలీస్ స్టేషన్లో ఉంచి అతను ఆ సునకానందం తీర్చుకున్నాడు. ఆయన రిలీజ్ చేయటం జరిగింది. మళ్ళీ వెహికల్ రిలీజ్ చేయడానికి డబ్బు కట్టినా పెనాల్టీ కట్టినా అతను సెలవు పెట్టి వెళ్ళిపోయాడు ఆర్టీఓ. అతను రావాలంటారు, సోమవారం దాకా రావాలంటారు. మన అడ్వకేట్లు మాట్లాడి గట్టిగాను మీకు పేసారు ఫైన్ వేసారు కట్టాం, మాకు ఎవరైనా సరే ఇవ్వాల్సిందంటే ఆ బండి ఇవ్వటం జరిగింది.
ఇది ఏంటని అడుగుతున్నాను. ఈ సంస్కృతి ఇది మంచి సంస్కృతి అని అడుగుతున్నాను. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమా? పంజా దుర్గారావు అనేది ఆటో దొరికినే అబ్బాయి, అతని మీద నీ ప్రతాపం. నువ్వు కారులో వెళ్తున్నావు, ఈయనే అడ్డం పెట్టాడు అంటాం. నీ గన్మేన్ ఉన్నాడు, నీ గన్మేన్ నరికేస్తానన్నాడంట ఇతను. అంటే కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో పిఎన్ చంపేస్తానన్నాడంట, ఇంకెవరినో తిట్టేశాడంట, ఈయన్ని తిట్టేశాడంట, ఏలు చూపించేశాడంట, ఆటోలో వెళ్తా కారులో ఉన్నవాడికి ఏలు చూపించేశాడంట. ఎప్పుడు కూడా వివాదాల్లోకి లేని వ్యక్తి, ఓన్లీ అతను నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోస్టింగ్లు పెడతాం, అది సబ్జెక్ట్ పరంగా తప్పితే ఎక్కడా కూడా వా తప్పు బూతు మాటలు మాట్లాడే పరిస్థితి లేని వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మీద ఇలాంటి అబద్ధాలు మాట్లాడి, అబద్ధాలు కంప్లైంట్ ఇచ్చి, అబద్ధాలు యూట్యూబ్లో కూడా కొంతమందితో చెప్పించి, కొన్ని కంప్లైంట్లో పెట్టించి, ఇదేనా అని నేను ఇదేనా నీ సంస్కృతి అంటున్నాను. నువ్వు ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించింది ఎందుకని? రేపొద్దున లారీ మీద కూడా వెళ్ళే వాళ్ళు కూడా అడ్డం పెట్టేస్తావా? మోటార్ సైకిల్ వెళ్ళే వాళ్ళు కూడా అడ్డం పెట్టేస్తావా? నీకు నీకు విరోధం ఉన్న వాళ్ళని తొక్కించేస్తావా? ఏంటి సంస్కృతి అని అడుగుతున్నాను నేను. రేపు మళ్ళీ మా అధికారం వస్తుంది, అప్పుడేం చేస్తావు అంటున్నాను. మేము మొన్నదాకా మా అధికారం ఉంది, ఎప్పుడన్నా నువ్వు ఎన్నో చేసావు, విష సంస్కృతిని తీసుకొచ్చావు, అబద్ధాలు చెప్పావు, వందల కోట్ల రూపాయలు దోచుకున్నానని నా మీద అభియోగాలు మోపావు, పిచ్చి పిచ్చి మాటలన్నీ పేలాపన పేలావు. ఏం చేసావు నువ్వు? ఏం చేసావని అడుగుతున్నా నేను. ఇలాంటి దుర్మార్గ మాటలు మాను, అబద్ధాలు మాను, ఇలాంటి దుర్మార్గాలు చేయటం మానమని చెప్పి నేను అడుగుతున్నాను. ఒక ఎమ్మెల్యేగా నిన్ను ప్రజలేశారో యంత్రాలు చాలామంది అంటున్నారులే, యంత్రాలతో గెలిచావో గెలిచావు ఎమ్మెల్యేగా, కానీ ఇలాంటి పనులు చేయకూడదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇట్లాంటి దుర్మార్గం చేయకూడదని చెప్పి అడుగుతా ఉన్నాను నేను.
వాన నుంచి వస్తున్నాను నేను. ఎమ్మెల్యే గారు అరకు నుంచి బయటకు వస్తున్నారు. ఎమ్మెల్యే గారు వస్తున్నారు చూసాను, నేను ముందున్నానండి. నాకు ఆయన బండి మిల్లర్లోంచి జెండా కనపడుతుంది. ఉండ్రాజవరం బైపాస్ కాడికి వచ్చినప్పటికి కొద్దిగా సైడ్ చేశానండి. అక్కడ సర్కిల్లో కానిస్టేబుల్ గారు కూడా ఉన్నారు. సైడ్ చేసి కొంచెం వెహికల్ పక్కకి పెట్టమన్నారు. ఫ్లైఓవర్ కింద పక్కన పెట్టడం కూడా జరిగింది. అయినా కానీ నాకు మిల్లర్లోంచి కనపడుతుంది, ఆయన అలాగే స్లోగా వస్తున్నారు. నన్ను రోడ్డు క్రాస్ చేసేమన్నారు. రోడ్డు క్రాస్ చేశాను. గణేష్ చౌక్ కాడ కూడా స్లో చేశానండి, ఖాళీగా ఉంది అక్కడ. అక్కడ కూడా ఓవర్టేక్ చేయలేదు. నేను వెనకాల స్లోగా ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నారు ఆయన. సో ఇక్కడ కేశవం గుడి కాడ కూడా యూటర్న్ పైన తీసుకుని వస్తున్నాను. వెహికల్ మామూలు కార్ కారు వెళ్ళిపోతుంది. అయినా కానీ నాతో కూడా ఆయన టర్న్ చేసుకునండి. కరెక్ట్గా ఫ్లైఓవర్ దిగినప్పుడు గ్లాస్ దించండి, ఎమ్మెల్యే గారు గ్లాస్ దించి దుర్గారావు అంటే నువ్వేనని అన్నారు. నేనే సార్ అన్నాను. కారు అప్పుడు అడ్డం పెట్టండి, నీ అమ్మని దెంగ, నీ స్థాయి ఏంటి, నువ్వు ఎవరి మీద పోస్టులు పెడుతున్నావు అంటే, సార్ నేను ఎవరి మీద పెట్టాను ఏంటి, నా బండిలో పేషెంట్ ఉన్నారు. ఇప్పుడు కూడా కావాలంటే వాళ్ళు ఈ రోజు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. పేషెంట్ ఉన్నారు సార్, వేరే వెహికల్ ఎక్కించి మీరు ఎక్కడ అప్ చెప్పమంటే అక్కడ అప్ చెప్తానండి బండి. నువ్వు అప్ చెప్తాం కదండి. ఆర్టీఓ గారు ఫోన్ చేసి సీజ్ the auto అనండి. ఆర్టీఓ గారు వచ్చారు ఫస్ట్, ఆర్టీఓ గారు వచ్చారండి. వచ్చి అమ్మ బండి అన్నారు. సార్ నేను బండిలో జనం ఉన్నారండి, ఎక్కించేసి ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతానండి బండి అన్నాను. తర్వాత సిఐ గారు వచ్చారండి, ట్రాఫిక్ ఎస్ఐ గారు వచ్చారు, అందరూ వచ్చారండి. ఏంటమ్మా ఏంటి గొడవ, గొడవ ఏం కదా సార్, ఆయన వస్తున్నారు కూడాను, నేను ఇక్కడ నన్ను ఆపారండి అని చెప్పాను. ఆయన ఇంకా మాట్లాడుతున్నారు సార్, మీ అమ్మ నీ అమ్మ సార్, మీ అమ్మగారు ఎలాగో మా అమ్మగారు అలాగే సార్, మీ అమ్మగారు ఏదైతే మా అమ్మగారు. అప్పుడు కారు దిగి దురుసుకొస్తే సీఏ గారు ఆఫ్ చేశారు. అప్పుడు నేను ఫోన్ మాట్లాడుకుని ఫోన్ గన్మెన్ గారు తీసుకున్నారు. అటు ఎటువంటి చేష్టలు కానీ ఎక్కడా కూడా హార్న్ కొట్టలేదండి. నేను దైవ సాక్షిగా ఆయన ఎక్కడా చెప్పమన్నా సరే, ఆయన చెప్పినా పర్లేదండి, దైవ సాక్షిగా ప్రమాణం చేసి చెప్పగలను నేను.
ఎన్నికల ముందు వ్యక్తిగతంగా పోస్టులు పెట్టేవాడు ఆయన మీద, ఆ తర్వాత పోస్టులు డిలీట్ చేస్తామని చెప్పి ఆరోపిస్తున్నారు.
సార్ అసలు నేను ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యే గారి మీద ఎవరి మీద కూడా పెట్టలేదు. పార్టీ పరంగా పెడితే పెడితే వ్యక్తిగతంగా ఏ రోజు కూడా. ఆ రోజు మొన్న ఫోన్ తీసుకుని నైట్ ఒంటి గంట దాకా కూడా సార్ స్టేషన్లో మొత్తం చూశారు. వ్యక్తిగతంగా ఆయన మీద ఏ రోజు కూడా పోస్ట్ పెట్టలేదండి.